చేసినటువంటి గొప్ప నాయకుడు అంటే సర్దార్ పాపన్న గౌడ్. సర్దార్ పాపన్న గౌడు ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్పినట్లు దుర్మార్గులు ఆ రోజు పెత్తందారులు కళ్ళు గీసుకుంటుంటే నేను గిల్లి కళ్ళకు వచ్చిన అప్పుడప్పుడు మా అన్న కృష్ణాదానికి వెళ్ళినా కొడుకు వచ్చినట్టు మేము వచ్చే కళ్ళు తాగుతూ దౌర్జన్యంగా వచ్చి కళ్ళు గుంజుకొని తాగుతుంటే సర్దార్ పాపన్న చూడలేక, అమ్మ ఈ అరాచకాలు ఎన్నాళ్ళు, ఈ అరాచకం ఎన్ని రోజులు, మనం ఇంకా ఇంకా బానిసలే బతామా, మనలో తిరుగుబాటు రాదా, మన ప్రజలలో చెబుతేనే రాదా, వద్దు ఈ బానిస బతుకులు వద్దు, మనం తిరుగుబాటు పడ్డనాడే మన కుటుంబాలు, మన కులమే కానీ మన జాతి కానీ అన్ని కులాలు బాగుపడతాయి, మన చెబుతనం తేవాలని ఆ రోజు తిరుగుబాటు జెండా ఎత్తించిన మన వెనుకబడ్డ జాతిలో తిరుగుబాటు జెండా ఎత్తింది నాయకుడు ఎవరయ్యా అంటే ఇప్పుడు పాపన్న గౌడు. ఎందుకంటే మనం హర్షించాలి. పాపన్న గౌడు చరిత్ర చెప్తే 3 రోజులు చెప్పొచ్చు. పెద్ద చరిత్ర ఉంది ఆయనకు. ఆ చరిత్ర చెప్పుకుంటే చాలా గొప్ప నాయకుడు కూడా చెప్తా ఉన్నాం. అందుకోసానికి ఇప్పుడు నేను చిన్న పాట ద్వారా నివాళులు అర్పిస్తా. కన్నీటి నివాళందుకో మా పాపన్న, కడు బీదల జోహాలందుకో. అందరూ కూడా సభలు. కన్నీటి నివాళందుకో మా పాపన్న, కడు బీదల జోహాలందుకో. నీ ఆశయ సాధనకు మేమంత పయనిస్తాం, మేమంత పయనిస్తాం, నీవు చూపిన బాటలోన మేమంత పయనిస్తాం, మేమంత పయనిస్తాం. కన్నీటి నివాళందుకో మా పాపన్న, కడు బీదల జోహాలందుకో. జోహార్ సర్దార్ పాపన్న గౌడు. అందరు పిడికిలు కెట్లు జోహార్ పాపన్న గౌడు.
రాష్ట్ర నాయకులు అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి పునాది వేసినటువంటి గోకారం గ్రామ యువకులకు నిజంగా కూడా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే పూర్వం ఇది వెల్దండ మండలం కిందికి ఉండేది, ఇప్పుడు చారగొండ కిందికి అయింది. అయితే మా వెల్దండలో, మా వెల్దండ మండలం ఒక్కటే, మా మండల హెడ్ క్వార్టర్లో ఒక్కటే విగ్రహం లేదు. దాని కింద ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో, అన్ని గ్రామ పంచాయతీలలో కూడా విగ్రహం ఏర్పాటు జరిగింది. నిజంగా కూడా మాకు కొంచెం చిన్నతనంగా అనిపిస్తుంది మండల head quarter. So next year వరకు కూడా మేము కంపల్సరీ విగ్రహం పెట్టుకోవాలి. మీ అందరి స్ఫూర్తి మాకు నిజంగా మీ అందరిది మాకు స్ఫూర్తి ప్రదానంగా తీసుకొని నెక్స్ట్ ఇయర్ వరకు విగ్రహం పెట్టుకుంటాం.
ఎక్స్ జడ్పీటీసీ గౌరవ సంఘ నాయకులు గుండె వెంకటయ్య గారిని, అదేవిధంగా బాలరాం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ సో ఇక్కడ మహిళా తల్లులు ఉన్నారు. మహిళా తల్లులు ఒక్కరు కూడా ఈ స్టేజ్ మీద మహిళలు లేరు. ఇది కొంచెం బాధాకర విషయం. ఎందుకంటే ఇప్పుడు రేపటి నాడు ఏమంటారు, మొగోళ్ళే కూర్చున్నారు, ఆడవాళ్ళు ఎంతమంది కూర్చున్నాం మాకు కూర్చోలేదు అంటారు. కాబట్టి ఎవరన్నా ఒక తల్లి వచ్చి రెండు ముక్కలు మాట్లాడితే బాగుంటుంది. మీకు వచ్చిన మాట ఏం లేకపోతే స్టేజ్ మీద కూర్చున్న ఒక రెండు మాటలు తీసుకోండి, అంతకన్నా ఏం లేదు. ఎందుకంటే సో సమాజంలో మీరంతా సగం ఉన్నారు కాబట్టి సో మీరు ఎవరైనా తల్లి వచ్చి ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా. అందులోపల మీరు తల్లి అమ్మ ఎవరైనా రండి, ఒక 2 నిమిషాలు రండి. ఇక్కడ గ్రామ సంఘం అధ్యక్షులు ఎవరున్నారు? గోకారంలో గ్రామ సంఘం అధ్యక్షులు ఎవరున్నారో మహిళలు, మండల సమాఖ్య అధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ పాత మండల సమాఖ్య అధ్యక్షులు ఉన్నారు. ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. మీరు సిద్ధంగా ఉండి అంత లోపల అదేవిధంగా మిత్రులు ఇప్పుడే వచ్చిన బాలరాం గారిని ఇప్పుడే వచ్చారు, వాళ్ళు కూర్చున్నారు పాపం, వాళ్ళు కొంచెం సమయం మాట్లాడాలి. ఓకే, ఎక్స్ జెడ్పీటీసీ మిత్రులు చారగొండ అంటేనే ఇక మీకు చెప్పాలంటే ఇక అది మొత్తం సైన్యం ఉన్న ఈ పాపన్న సైన్యానికన్నా ఎక్కువ చారగొండ సైన్యం. సో ఆ సైన్యం నుంచి వచ్చినటువంటి ఇంకొక సైన్యం గారిని వెంకటే గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అనుకుంటాను ఏమన్నా లింగన్న, అంతేనా లేదా? సర్వాయి పాపన్న వృత్తే అది కదన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన లింగమన్న గారికి, వేదిక మీద ఉన్న సీనన్న గారికి, మరియు అదేవిధంగా వెంకటన్న గారికి, అదేవిధంగా సాంబయ్యన్న గారికి, అదేవిధంగా గురువయ్య గారికి, వేదిక మీద ఉన్న మన వంట వెంకటన్న గారికి, అదేవిధంగా మన సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ చేయడం జరిగింది. మొన్ననే మనకు ఆహ్వానం రావడం జరిగింది. మేము ఖచ్చితంగా రావాలనుకున్నాము. పొద్దున్నే మన చారగొండ గ్రామంలో మన సర్వాయి పాపన్న గారి విగ్రహావిష్కరణ గురించి పొద్దున్నే మనము భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ త్వరలోనే ఈ వారం 10 రోజుల లోపల మీటింగ్ అంటే గౌడ సోదరులందరూ పిలిపించి చారగొండ గ్రామంలో కూడా విగ్రహ ప్రతిష్ఠ చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి సర్వాయి పాపన్న చేసినటువంటి ఎనలేని సేవలు చిరస్మరణీయం. కాబట్టి మున్ముందు జరగబోయే కార్యక్రమంలో ఖచ్చితంగా పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. అంటే అట్టడుగు వర్గాల నాయకుడు కాబట్టి మనకు ముఖ్యమైన నాయకుడు గౌడ కులస్తులకు, అదేవిధంగా గౌడ కులస్తులకే కాకుండా అన్ని కులాలను కలుపుకొని ఒక మంచి ఉద్యమకారునిగా మన గోల్కొండ కోటను ఆక్రమించుకొని 7 నెలలు పాలించినటువంటి నాయకుడు అంటే దమ్ము ధైర్యం ఉందంటే మన నాయకునికి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you Venkatesh sir. So ఇప్పుడు నన్ను అడిగితే గోకారం పిల్లలు విజయం సాధించు వాస్తవానికి. ఎందుకంటే ఇక్కడ మీకు విగ్రహావిష్కరణ జరిగింది, మన మండల కేంద్రంలో కూడా పూజా కార్యక్రమం జరిగిందంటే ఆల్రెడీ ఇన్స్పిరేషన్ అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఇద్దరు అతిథులు ఉన్నారు కాబట్టి కల్వకుర్తి తాలూకా మీకు అందరికీ తెలుసు, గత 20 సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర కల్వకుర్తి తాలూకాలో గౌడ సంఘం ఉంది. అంటే అది కొంచెం తెలియకపోవచ్చు కానీ గౌడ సంఘం ఉంది, చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నిజం చెప్పాలంటే చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. చిన్నపిల్లలకు మనము ఎవరైనా చదువుకున్న పిల్లలకు ప్రైజులు ఇస్తున్నాము, చనిపోయిన వాళ్ళ గీతా వచ్చే వాళ్ళకు 5,000 రూపాయలు ఇస్తా ఉన్నారు, కొత్తగా ఎన్నికైన వాళ్ళకి సన్మానం చేస్తున్నాము. గత 25 సంవత్సరాలు చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కొన్ని బయటకు రావచ్చు, కొన్ని చెప్పకపోవచ్చు. సో దానికి మనకి ప్రస్తుతము అల్లాజీ గౌడ్ గారు అని వారి ఒక కోటా ఉంది. ఇప్పుడు ఆయన కూడా చెప్తారు ఆమంగల్ కోట ఎంత గొప్ప కోట ఉందో. సో వారిని కల్వకుర్తికి వెళ్ళి మనం వారి ఆమంగల్కి రావడం జరిగింది. మన యొక్క కల్వకుర్తి తాలూకా గౌడ సంఘం అధ్యక్షులు వారిని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి అల్లాజీ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి జరుపుకుంటున్నాం. అయితే 300 సంవత్సరాల క్రితమే, 350 సంవత్సరాల క్రితమే పాపన్న చేసిన సాహసాలు ఇప్పటిదాకా మన పెద్దలతో చెప్పిండ్రు, శివాజీతో సమానుడని. అయితే శివాజీతో పాటుగా మన పాపన్న యొక్క చరిత్ర ఎందుకు బయటకు రాలేదంటే ఆంధ్ర పాలకుల వల్ల. ఆంధ్ర పాలకులు తొలగిపోయిన తర్వాత మన పాపన్న చరిత్ర బయటకు వచ్చింది. ఈ చిన్న గ్రామం ఇప్పటిదాకా ఎక్కడన్నా చెప్పిండు, చిన్న గ్రామంలో పాపన్న విగ్రహం వేసింది. వాళ్ళకు శరం అంటే వాళ్ళకు కృష్ణ చేసింది, గోకారంలో వేసిండ్రు, మా ఊళ్ళో వేసుకోవాలి. కనుక ఈ యువకుల్ని ముఖ్యంగా అభినందిస్తున్నాం. గోకారం చిన్న గ్రామం ఇది, 60 కుటుంబాలు ఉన్నాయి. ఇంత చిన్న గ్రామంలో వేసిందంటే మిగతా ఎక్కడెక్కడైతే పాపన్న విగ్రహాలు లేవో వాళ్ళంతా కూడా ఒక రకంగా షేరింగ్ కావాలి. ఇక్కడ గౌరవ సంఘ నాయకులు, తాలూకా నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా షేరింగ్ అందరి ప్రతి గ్రామంలో కూడా మనకున్న జనాభా ప్రకారం, మనకున్న రాజకీయ చైతన్యం ప్రకారం ప్రతి గ్రామంలో కూడా పాపన్న విగ్రహం ఏర్పాటు చేయాలి. తర్వాత ఈ సమావేశానికి ఈరోజు మన పిసిసి సభ్యులు సీనన్న గారు, ఆయన సీనన్న గారు, మైసిరెడ్డి సీనన్న గారు, గురువన్న గారు, సామన్న గారు, వెంకటన్న గారు, విజయ్ గౌడ్ గారు, తర్వాత మన లింగన్న గారు, తర్వాత వెంకటన్న గారు, దుస్కంటి యాదయ్య గారు, రవి గారు, తర్వాత నిరంజన్ గారు, మన బాలరామన్న గారు, తర్వాత మన వెల్గండ మదన్ గారు, తర్వాత చక్రవర్తి గారు, మిగతా అందరికీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. అయితే మన పాపన్న గౌడు నిజంగా ఎదిరించడానికి కారణం ఏంటంటే, నేను కూడా చూస్తాను, నా వయసు 60 ఏళ్ళు, నేను 10 ఏళ్ళు ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆపరంలో వచ్చి ఆ మనవలతోటి ఈదల కాడ వామనగల ఈదలు కూడా కాళ్ళు ఈదల కాడ వచ్చి వాళ్ళు ఉమాపు చేసి కోళ్ళను కోపించుకొని ఆ నెంబర్ లేని రకరకాల హింస పెట్టేవాళ్ళు. నేను చూసిన చిన్నప్పుడు కోళ్ళను కోపించి వండించుకొని తిని నెంబర్లు వేసి రకరకాల ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అయితే అటువంటి సందర్భంలో ఏదైనా అనిపించింది మనకు. అయితే 350 సంవత్సరాల క్రితం కూడా ఇటువంటి హింస జరగలేదన్న మనం ఎట్లా నమ్ముతాం? కనుక పాపన్న గౌడ్ కానీ, పాప అక్కడ ఉండే గౌడ్లు కానీ ఆ రోజు చాలా ఈ యొక్క ముస్లింలతోటి రకరకాల సైన్యంతో ఇబ్బందులు పడి ఆయన పౌరుషంగా బయటికి వెళ్ళి ఆయన ఒక్కడే కాకుండా దళిత బహుజనులందరినీ, అంటే మనం ఉన్నత వర్గాలంటే ఎవరు? బ్రాహ్మణులు, రెడ్లు, వైశ్యులు, తర్వాత మిగతా ఎవరైనా కమ్మ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మన ప్రాంతంలో తెలంగాణ ప్రాంతం మిగతా వాళ్ళంతా కూడా బహుజనులే. కష్టం చేసి పెడతాం మనం. గౌడ్లు అయితే కాళ్ళు నిజంగా గౌడ్లకు ఉన్న శ్రమ ఎవరికి లేదు. గౌడ్లకు ఉన్న శ్రమ చాలా, తమ యొక్క జీవితాన్ని అంటే మీది పోతే మన కిందికి వచ్చిందాక మనకు గ్యారెంటీ లేదు. చాలా చూస్తున్నాం మనం. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడా, అప్రమత్తంగా లేకపోయినా కూడా ప్రమాదం జరిగే అవసరం ఉంది. అటువంటి వృత్తిలో జీవిస్తున్నాం కనుక మనం పొద్దులేస్తే దాని కొరకు తినాలి, తాగాలి, అన్ని చేసినా మనం గట్టిగా ఉన్నాం కనుక ఆ పౌరుషం అనేది మన జాతిలో ఉంది. అది ఇప్పుడు కాదు, 350 సంవత్సరాల క్రితమే మన పాపను నిరూపించాడు. దాన్ని ఆదర్శంగా తీసుకుని ఈరోజు నిజంగా కూడా కల్వకుర్తి తాలూకాలో ఒక గౌడ నాయకులు, బలమైన నాయకులు వచ్చి అలా నిజంగా ఫైట్ చేస్తే, ఏదో ఆ పై పై కాదు, నిజంగా ఫైట్ చేస్తే మన గౌడ నాయకులను కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు 15-20 లక్షలు అంటే యువకులంతా కొంచెం లేదు, అంటే బీసీలని, తర్వాత గౌడ్లని, తర్వాత దళితులని తక్కువ ఉంది. కానీ ఈరోజు చాలా పెరిగింది. కానీ మన ఎవరికి కూడా యువకులు కానీ మన యొక్క దళిత బహుజన మైనార్టీ వర్గాలంతా కూడా ఏకమై ఒక గౌడ్లకు కల్వకుర్తి తాలూకాలో ఒక యాదవ ఇండియాల ఎమ్మెల్యే, ఒక బీజేపీలో ఒక ఆదరణైన మన ఒడ్లాయన ఉన్నాడు. తర్వాత గౌడ్లో కూడా ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే మన కల్వకుర్తి తాలూకాల శ్రీనన్న ముందు అనుకుంటున్నా, ఆయన కూడా ధైర్యం చేసి రాజకీయం చేస్తే ఇప్పటి నుంచి పోరాటం చేస్తారు. చిన్న వయసు 45 ఏళ్ళు ఉంటాయి అన్నకు, కనుక ఇంకా 15-20 ఏళ్ళు ఛాన్స్ ఉంది. అన్న పోరాటం చేసి కొంచెం వెనుకబడ్డాడు అనిపిస్తుంది. అన్న పోరాటం చేస్తే ఆయనకు మనం అంతా కూడా మద్దతు చేద్దాం. మనకు మనసు ఉన్నా చేసిన కొంత ప్రయత్నం, కానీ ఆయనకు మనం ఎన్ని ఓట్లు పడడం మీకు తెలుసు. అంటే ఖచ్చితంగా మనం ఫీల్డ్లో ఉండాలి. ఫీల్డ్లో ఉండు అంటే ఓట్లు పడతాయి, ఫీల్డ్లో లేదు అంటే మనం ఏదో సైడ్ చూసుకుంటాం. కనుక ఖచ్చితంగా సీనన్న కానీ చారకొండ మండల విగ్రహం లేదంటే ఎక్కడి నుంచి ఎక్కడన్నా ఎంపీపీ చేసిండు, ఎంపీపీ జెడ్పీయా Sarpanch, 2 సార్లు ఎంపీపీ, జెడ్పీటీసీ చేసిండు. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే మేము ఇవాళ కూర్చొని ఏం చేసిండు, విగ్రహ ప్రతిష్ట అంటే చిన్న గ్రామంలో విగ్రహ ప్రతిష్ట చేసిన తర్వాత వాళ్ళకి అక్కడ స్పృహ వచ్చింది. నాకు నేను చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, చారగొండ అంటే గౌడ్లకు పుట్టినిల్లని. గౌడ్ల నాయకులు కమ్యూనిస్టులో ఉన్నారు, తర్వాత టీడీపీలో ఉన్నారు, అన్ని పార్టీలలో గౌడ్లు ఉన్నారు. కానీ చారగొండ మండలంలో, చారగొండ మండల కేంద్రంలో ఆ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయకపోవడం అనేది అక్కడ తెలుగులో ఎక్కువ కూడా కష్టం, తెలుగులో ఎక్కువ కూడా కష్టం. అంటే వాళ్ళు సమైక్యత కూడదు, రకరకాల పార్టీలు ఉంటారు, అది కూడా ఒక కారణం కావచ్చు. చాలా మేధావులు ఉన్నారు అక్కడ చారగొండలో. వారు ఒకసారి ఈ రోజు వాళ్ళు విగ్రహ ఆవిష్కరణకు సన్నద్ధమైనందుకు వాళ్ళని అభినందిస్తున్నాం. తప్పకుండా 15 రోజుల వాళ్ళు విగ్రహం పెడితే అభినందిస్తాం. తర్వాత ఇప్పటిదాకా లింగం సార్ చెప్పిండు. ఇంకోటి ఏంటంటే యువకులు ఎక్కడున్నా కూడా చాలా ధైర్యంగా చేస్తారు. ఏమైతే మనకు ఫైట్ చేయాలి, ఏది మనం ముందుకు వచ్చి ఫైట్ చేసి నేను ఉండను కాబట్టి నేను పని చేస్తా, నేను సర్పంచ్ని వాడతా, ఎంపీటీసీని వాడతా, లేకపోతే జడ్పీటీసీని వాడతా. ఇవాళ ఇప్పుడు మన ఎక్కడ ఉన్నాడు వెల్లడ మండల, ఆయన చాలా ఫైట్ చేస్తున్నాడు. అక్కడ ఉన్న రాజకీయ ప్రతినిధులతో చాలా ఫైట్ చేస్తున్నాడు. అది ఎంతవరకు సఫలీకృతమైందో బడుగు బలహీన వర్గాలు సపోర్ట్ చేసేటాడు, లేకపోతే కాడు. కనుక మనం అందరూ సపోర్ట్ చేయాలి. అటువంటిప్పుడు ఇక్కడ ఉండే ఈ మండలంలో ఉండే అన్ని గ్రామాల ప్రజలు చుట్టాలు పక్కాలు రకరకాల ఉంటాయి. ఆయన సపోర్ట్ చేస్తే ఆయన మన గౌడ నుంచి నాయకత్వం పెరుగుతుంది. అదేవిధంగా మా ఆమర్గల మా కోట ఇప్పుడు లింగం సార్ అన్నాడు, కోట నిజంగా అది. మీరు ఒకసారి ఈరోజు మన యువకులు వచ్చిన నిన్న 5 మంది గోకారం నుంచి మన బాలకృష్ణ అల్లాకి, తర్వాత ఇంకో ముగ్గురు యువకులు వచ్చిర్రు. వాళ్ళు చూసిర్రు ఎంత అంటే మేము ఒక 15 ఏళ్ల క్రితం దాన్ని ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాం. అక్కడ ఒక ఏం లేదు మాకు, ఆయన ఒకరు చిట్టేసి 2 లక్షలు పెట్టి ఆ గుట్ట మొత్తం స్టార్ట్ చేసినాం. తర్వాత అది ఒక కోట లాగానే అయింది, పాపన్న కోట. నిజంగానే పాపన్న విగ్రహం పెట్టాం, తర్వాత కాటమయ్య విగ్రహం పెట్టాం, తర్వాత ఒక ప్లేస్ అనేది ఒక విహార ప్రాంతంగా చేయాలని ఎమ్మెల్యే గారిని మేము మొన్న కూడా వినతించాం. ఆ సీనన్న ఆధ్వర్యంలో ఒక కోటి రూపాయలు ఏమని అడిగినాం. వాళ్ళు ఎంత ఇస్తారో తెలియదు మనకు, కానీ కోటి రూపాయలు ఏమని అడిగినాం. చేసిన ఒక భవనం మన కల్వకుర్తి తాలూకాలో నేను చెప్తున్నాను. ఇప్పుడు మన మిత్రులు అన్నారు, ఆ తెలంగాణలో అంత పెద్ద గౌడ్లకు సంబంధించిన ఒక గార్డెన్ కూడా అంత అన్నలందరూ చూసి అందరూ వచ్చిన చూసారు. కనుక మేము మా ఊర్లో కూడా ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కానీ మెల్లమెల్ల మెల్లమెల్లగా అందరినీ మనం సరి చేసుకుంటా పోయి ఒక మా రవి గౌడ్ కానీ, నిరంజన్ కానీ, యాదయ్య కానీ, తర్వాత మా ఇక్కడ వచ్చిన నాగయ్య గౌడ్ కానీ వాళ్ళందరూ కూడా మాకు అందరికీ సహకరించి చాలా ప్రోత్సాహంతో చేసారు. కనుక ఎక్కడైనా మనం సమన్వయంతో ఉంటే ఏదైనా సాధిస్తాం. కనుక ఆమని నేను చివరిగా కోరేది ఏంటంటే యువకులంతా ముందుకు రండి. ఈ యొక్క రాజ్యాధికారాన్ని ఆయన ఏంటంటే స్ఫూర్తి ఏంటి, ఆయన ఫైనల్గా ఏం కావాలంటే మనకు రాజ్యాధికారం కావాలి. ఆయన స్ఫూర్తి తీసుకోవాలి. ఆయన విగ్రహం పెట్టుకున్నారు మీరు. ఆ విగ్రహాన్ని స్ఫూర్తి తీసుకొని రాజకీయ చైతన్యంతో, రాజకీయం ఉంటేనే మనకు ఆ భవిష్యత్తు ఉంటుంది. రాజకీయం లేకపోతే ఏం లేదు. ఇవాళ రెడ్లు కానీ కమ్మ కానీ ఎవరైనా కూడా ఇవాళ వాళ్ళ కాలం తిరుగుతున్నారంటే వాళ్ళ రాజ్యాధికారం ఉంది కనుక వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. కనుక మీరు స్ఫూర్తి తీసుకొని మన సీనియర్లు కూడా కల్వకుర్తి తాలూకాలో ఇక్కడ విజేంద్ర ఉన్నాడు, చారగొండల అచ్చంపేటకు ఏమైనా భవిష్యత్తులో అవకాశం వస్తే విజేంద్ర అన్న, ఇక్కడ సీనన్న, నాకైతే సీనన్న అనిపిస్తున్నాడు. ఇప్పుడు సీనన్న ముందుకు వచ్చి చేస్తే ఆయన మేమంతా కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక ఒకసారి మన ఇప్పటిదాకా మనల్ని చెప్పినట్టు మన కల్వకుర్తి తాలూకాలో ఒక గౌడ్ ఎమ్మెల్యే కావాలని మనం అందరం కోరుకుందాం. మనం అందరం కూడా చేయకొట్టి మరి సహకరిద్దాం. ముఖ్యంగా మరొకసారి ఈ గోకారం గ్రామ యువకులకు, మహిళలకు, తర్వాత అందరికీ కూడా అభినందిస్తూ ఇక్కడికి వచ్చిన మన పత్రికా విలేకరులకు కూడా శుభాకాంక్షలు అభినందిస్తూ, ఇంత చిన్న గ్రామాన్ని కూడా వాళ్ళు వచ్చారు. మామూలుగా రారు, ఆమన్యాలు అయితే మా విలేకరులు రాసుకుంటారు, ప్రార్థిస్తే ఇక్కడ వాళ్ళు శ్రమ గురించి ఇక్కడ ఊళ్ళోకి వచ్చారు. వారిని కూడా అభినందిస్తూ మహిళా తల్లుల ఒక విషయం ఏంటంటే మన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే ముందు ఆమె ఏం చేసిందంటే సావిత్రిబాయి పూలే మహిళలకు చదువు చెప్తే ఈ బాపనులు తర్వాత ఉన్నత వర్గాలు కొట్టినారు, రాళ్ళతోటి కొట్టిండ్రు చదువు చెప్పని కొంత మహిళలకు. కానీ అంతకంటే ముందే ఆమె ప్రయత్నం చేసి మహిళలకు చదువు కావాలని ఆ ప్రయత్నం చేసింది, చెప్పింది కూడా. ఏదైనా చదువు కదా ముఖ్యం, చదువు లేకపోతే ఏమి తెలియదు మనకు, అర్థమైందా? కనుక ఆయన కంటే ముందు మన గ్రామ దేవతలు కానీ తర్వాత అందరూ ఆ అమ్మాయిని చదవాలి, అందరికి విద్య రావాలని పోరాడి మన పాపన్న. కనుక ఈయన చరిత్ర మరవడానికి కారణం ఏంటంటే మన ఆంధ్ర పాలకులు మన స్వేచ్ఛ వచ్చింది కనుక ఆయన గురించి మనం తెలుసుకుంటున్నాం. గ్రామ గ్రామంలో అన్ని గౌళ్ళు ప్రతి గ్రామంలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అన్ని గ్రామాల్లో విగ్రహాలు పెడితే ఆయన ఎవరు ఏంటి అని చదువుతారు, ఆయన గురించి తెలుస్తాం. ఆయన పౌరుషాన్ని తీసుకొని మనం కూడా చాలా బాగా చేయడానికి ఆయన ఆదర్శం తీసుకొని చేయగలుగుతాం. కనుక వర్షం వచ్చినట్టుంది నిజంగా అందరూ ఇక్కడ అందరూ రొక్కలే మనం. ఎవరు కూడా తెలంగాణ ఉద్యమం నుంచి ఎక్కువ ఉంది మనం ఇంకా. కనుక ఇక మీ అందరికీ మరొకసారి అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
చెప్తున్నాడు. ఈ రోజు గ్రామాల్లో ఏమైపోతా ఉన్నాయంటే చాలా మూఢనమ్మకాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి తమ్ముడు ఎక్కువ శాతం ఈ మూఢ విశ్వాసంకి వెళ్ళిపోవాలి, సాంప్రదాయాలకు కొంచెం విరుద్ధంగా. ఎందుకంటే ఒక మహానుభావుడు చెప్తాడు, ఊరే టెంపుల్ కన్నా గ్రంథాలయం చాలా గొప్పదని చెప్తాడు. గ్రంథాలయం అంటే చైతన్యవంతులు అవుతారు, టెంపుల్ శాతం ఇంకో రకంగా అంటారు. కాబట్టి కొంచెం మనం ఇక్కడ నుంచి ఆ పెట్టిన ఆ యొక్క ఆశయాలు మనం ముందుకు తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ సార్ ఏమో బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. అదేవిధంగా మట్ట భరత్ గారిని, గణేష్ గౌడ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది ఒక మంచి శుభ సూచకం.
సభాధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడానికి గోకారం యువత మొత్తం కూడా లింగం సార్ నడపాలని చెప్పి ఆయనకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరి తరఫున లింగం సార్ ఈ యొక్క సభను ఒక 20 నిమిషాల్లో క్లోజ్ చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చినాం. ఆ నుంచి మాట్లాడదామంటే వీళ్ళు స్టేజ్ వేసిరు, కుర్చీలు వేసిరు, ఆ పీట దేనికి ఎంత కష్టం అవుతుంది, కుర్చీ దేనికి ఎంత కష్టం అవుతుంది, వాళ్ళు కష్టపడ్డదాన్ని మనం ఇక్కడ కూర్చోకుండా ఆడ రెండు మాటలు మాట్లాడిపోతే బాధపడతారు సార్. ఆడికి పోయినాక నాకు అనుకున్నా లింగం సార్ మైక్ తీసుకుంటే నేను 2 గంటలు చేస్తాను అనుకున్నా. నేను మీ అందరికి అవకాశం ఇచ్చిండు, అందరితో మాట్లాడినందుకు లింగం సార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటుగా ముఖ్య అతిథిగా చేసినటువంటి అన్న మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయన్న గారు, అదేవిధంగా వెంకటన్న గారు, సాంబన్న గారు, అదేవిధంగా గురువన్న గారు, అల్లా సార్ గారు, వెంకటన్న గారు, అదేవిధంగా వేదిక ఉన్న పెద్ద మనుషులు మా వెంకటన్న గారు, చక్రవర్తి గారు, నిరంజన్ గారు, బాలరామన్న గారు, చాలామంది పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా యువతకు, గ్రామస్తులు, పెద్దలకు, అమ్మలకు, అక్కలకు, అదేవిధంగా మా ప్రెస్ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం మాట్లాడింది ఈ ఊరిలో కానీ తెలియదు, ఇక్కడికి వస్తే చూస్తుందో లేకపోతే ఇంటనో తెలుస్తుంది. కానీ అన్నవాళ్ళు వచ్చారంటే కదా పేపర్లలో ఏమన్నా వచ్చి మా సురేష్ ఏదైనా టీవీలు వేస్తే 4 ఊర్లు, కొన్ని మండలాలు, తాలూకా, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క చిన్న ఊరైనా గోకారం ఊర్లో మంచి కార్యక్రమాలు చేసింది కాబట్టి కొంచెం ప్రెస్ సోదరులు మా యువతను ఆదర్శంగా తీసుకొని వేరే దగ్గర కూడా పాపన్న విగ్రహాలు పెట్టే విధంగా మీరు వార్త రాస్తారని వాళ్ళకి తెలియజేసుకుంటూ, అమ్మలు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ వరుణ దేవుడు పొద్దున్న నుంచి వర్షం పడుతూ పడుతూ మధ్యాహ్నం కొంతసేపు సర్దార్ పాపన్న విగ్రహం ఆవిష్కరించుకొని వీళ్ళు కొంతసేపు ఆగుదామని చెప్పి ఆగిండు. కానీ ఆయన సహనాన్ని మనం పరీక్షిస్తున్నట్టు ఈ సమావేశాన్ని ఇంకా పొడిగించుకుంటూ పోతే ఆయన కోపం వస్తే దరదల పడ్డది అనుకో ఒకటే ఊరుకుని అవుతుంది, నిలబడి జాయిన్ లేకుంటుంటుంది. కాబట్టి పెద్దలందరూ మాట్లాడడానికి నేను సమ్మతిస్తూ, ముఖ్యంగా మరొక విగ్రహం పెడితే ఆ విగ్రహం మన షో కోసం కాదు, ఆ విగ్రహం మనం వచ్చే పోయే దారిలో ఉంటే చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహం ఎందుకు పెట్టారు, ఏంది నా పాపన్న అంటే ఎవరు అని ఒక నిమిషం ఆగి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆయన చేసిన పనులు కూడా మనం స్మరించుకొని ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవడానికి మహానుభావుల విగ్రహాలు మనం పెడతా ఉంటాం ఊర్లలో. ముఖ్యంగా పెద్ద పెద్ద టౌన్లలో పెద్ద ఇంకా ఎక్కువ మంది చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యి ఇంకా భవిష్యత్తులో తమ సంతానం కావచ్చు, తమ కావచ్చు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కల్వకుర్తిలో కూడా ఎప్పటి నుంచో పెడదాం పెడదామని పెట్టలేకపోయినాం. ఆమనలో కూడా పెద్ద టౌన్, అక్కడ కూడా పెడదాం పెడదామని మొన్న మొన్ననే పెట్టడం జరిగింది. అల్లా సార్ చెప్పినట్టు పెద్ద గుట్టలు మొత్తం కూడా 2-3 ఎకరాలు మొత్తం సాఫ్ చేసి మంచి గుళ్ళు కట్టి అక్కడ పాపన్న విగ్రహం పెట్టి అక్కడ కమిటీలు కూడా కట్టడానికి, అంటే కల్వకుర్తి నియోజకవర్గంలో గౌడ్స్ ఎవరు కూడా పెళ్లి చేస్తాడు చేసే విధంగా ఒక కమిటీలు కట్టాలని, ఒక ఫంక్షన్లు కట్టాలని చెప్పి ఆలోచన కూడా ఉందని సభంగా తెలియజేసుకుంటూ, పాపన్న గారి గురించి పెద్దలు చాలా మంది కూడా ఒక్కొక్కరు ఒక విషయం చెప్పడం జరిగింది. ఇక్కడ అమ్మలు ఉన్నారు. సర్దార్ కంటే ముందు సర్వాయి అనే పేరు తల్లి పేరు. అంటే తల్లి ఆ కొడుకును ఏ విధంగా పెంచింది, ఆ కొడుకు ఎంత ప్రయోజనం రావాలని పెంచిందని ఒక అంశంతో ఆయన కంటే పేరు కంటే ముందే తల్లి పేరు. చాలా మంది ఇంటి పేరు పెట్టుకుంటారు, ఊరు పేరు పెట్టుకుంటారు, లేకపోతే అక్కడ నుంచి వలస వస్తే ఆ పేరు పెట్టుకుంటారు. కానీ సర్దార్ సర్వాయి పాపన్న సర్దార్ కంటే ముందే ఆయన సర్దార్ కాకముందే ఆయన పేరు సర్వాయి. సర్వాయి అదేవిధంగా సర్దార్ అయ్యి ఒక రాజయ్యి. ఈరోజు ఒక మనిషి ఇంకో మనిషిని కొట్లాడాలని భయపడతారు. పెద్దలు ఇక్కడ చెప్పినట్టు అప్పుడు చేతివృత్తులు చేసుకున్న వాళ్ళు, కుల పనులు చేసుకున్న వాళ్ళను ఈ జమీందారులు మొఘల్ చక్రవర్తుల కింద పని చేసుకుంటూ వాళ్ళను భయభ్రాంతులను చేసి వాళ్ళతోటి వెట్టిచాకిరీ చేసుకున్న పరిస్థితి. కళ్ళు రాయి కళ్ళు యొక్క కళ్ళు పైసలు లేనందుకే కోపం వచ్చేసి తల నరికేసినటువంటి ఆ రోజు అంత రోషం ఉన్నట్టు సర్దార్ సర్వాయి పాపన్న అక్కడితో ఆగకుండా పెద్దలు చెప్పినట్టు 12 మందితోటి 12,000 సైన్యాన్ని ఏర్పాటు చేసి ఎన్నో కోటలు ఆక్రమించుకొని కొన్ని కోటలు ఆయన నిర్మించుకొని ఇలా కిలాస్పూరు కోటను చూసి ఇలా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. అది దేశ సంపదగా, హెరిటేజ్ సంపదగా గుర్తించాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ పైన ఆయన విగ్రహం పెట్టడానికి ఇలా భూమి పూజ చేయడం జరిగింది. అక్కడ మంత్రులు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. 375 సంవత్సరాల క్రితం పుట్టిన వ్యక్తి చనిపోయిన తర్వాత ఆయన చరిత్రను బయటకు రాకుండా తొక్కేసారు దేశంలో. అప్పుడున్న బ్రిటిష్ వాళ్ళు ఆయన విగ్రహం అక్కడ మ్యూజియంలో, లండన్ మ్యూజియంలో పెట్టి ఒక యూనివర్సిటీలో ఆయన జీవిత చరిత్ర రాసి అక్కడ ప్రచారం చేసి తప్ప ఈ దేశంలో సర్దార్ పాపన్నను బయటికి రాకుండా అంత గొప్ప వ్యక్తిగా బయటకు వస్తే ఈ సబ్బండ వర్గాలు మొత్తం కూడా ఎదురు తిరిగే అవకాశం ఉంది, ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పి ఈ దేశంలో ఆయన చరిత్రను తొక్కిపెట్టినని సభంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రభుత్వాలు మొత్తం కూడా ఈ యొక్క బహుజన నాయకులు బయటకు తీసుకొస్తా ఉన్నారు. ఈ రోజు దేశంలో ముఖ్యంగా పార్టీ గురించి మాట్లాడదు కానీ మొన్న 20 తారీఖున నేను ఢిల్లీ పోయినప్పుడు రాహుల్ గాంధీ గారు చాలా గొప్పగా మాట్లాడారు. నేను ఎస్సీలను చూసినా వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తా ఉన్నా, కానీ బీసీలు కూడా ఇంత వెనుకబడిపోయిందని నాకు తెలియదు, నాది పొరపాటు జరిగింది, నా పార్టీ తప్పు కాదు, ఇది నా తప్పు. నేను 2004 2014 మధ్యలో నేను కులగణన చేసి బీసీలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉండే చేయలేకపోయినా ఆ తప్పు నేను సరిదిద్దుకుంటున్నా ఇప్పుడు అని చెప్పి గొప్పగా మాట్లాడుతూ, బీసీలు ఒక కంపెనీకి ఓనర్ కాడు, బీసీలు ఒక యజమాన్యం కాదు, ఒక హాస్పిటల్ లేదు, కార్పొరేట్ సిస్టంలో ఏ లేని బీసీలను ఎట్లా డెవలప్ చేయాలి, వాళ్ళు చదువులు వెనుకబడి ఉన్నారు, ఏ జాబ్ చేసినా 2 కోట్ల ప్యాకేజ్ ఉన్న జాబ్స్ వాళ్ళకి లేవు. మనం వీళ్ళని సరి సమాన స్థాయికి తీసుకురావాలంటే దీనికి రిజర్వేషన్ ఒక్కటే పరిష్కారం అని చెప్పి 42% రిజర్వేషన్ అన్ని పార్టీలు సహకరించాలని చెప్పి ఆ రోజు చాలా గొప్పగా మాట్లాడిండు, ఎంత ధైర్యంగా మాట్లాడిండు. నేను మా మిత్రులందరూ కూడా వివిధ పార్టీలో ఉన్నారు, మనం చెప్పాలి మన పార్టీ వాళ్ళకు, మనం ఒత్తిడి తీసుకురావాలి, మన బీసీలకు న్యాయం జరిగే విధంగా ఉండాలని చెప్పి నా సోదరులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ కులాల వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా తమ తమ నాయకత్వాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉందని సభగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు గోకార గ్రామంలో పెద్దలు మన పాపన్న గారి విగ్రహము మన ఒక్కరిదే కాదు, ఇక్కడ నుంచి వెళ్ళి వచ్చే ప్రతి కులస్తుడు కూడా ఇక్కడ నిలబడి ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని కులాలను కలుపుకొని బహుజన రాజ్యం సృష్టించాలని, బహుజనులు రాజ్యం ఏలాలని చెప్పి మొఘల్ చక్రవర్తులు ఢిల్లీలో కన్నెర చేస్తే ఇక్కడ భస్మమయ్యే రోజుల్లోనే గోల్కొండ కోటను కొట్టి గోల్కొండ కోటకు రాజైనటువంటి ధైర్య ధీరశాలి సర్దార్ సర్వాయి పాప అనే సభంగా తెలియజేస్తా ఉన్నాను. అలాంటి వ్యక్తులను మనం ఎప్పుడు విగ్రహం పెట్టి మర్చిపోవడం కాదు, గుర్తించుకోవాలి, స్మరించుకోవాలి. చదువుకున్న వాళ్ళు చదివి ఇంట్లో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు అంతకంటే ముందు మహారాష్ట్రలో మన ఛత్రపతి శివాజీ నార్త్లో ఆయన ఉంటే సౌత్లో అంత గొప్ప నాయకుడు ఎవరు లేరు. ఈయనకు తర్వాత వచ్చిన వాళ్ళు ఈయన సామాజిక న్యాయం, అంతకంటే ముందు బసవన్న గారు 12, 11 శతాబ్దంలో సమాజ న్యాయం కోసం పోరాడితే 17వ శతాబ్దంలో సర్దార్ పాపన్న గారు పోరాడి తర్వాత మన అంబేద్కర్ కానీ అదేవిధంగా చాలా మంది ఈ యొక్క సమాజ న్యాయం కోసం పోరాడడం అది సాధ్యం కాలేదు. ఇప్పుడు సాధ్యం కావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరిని కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి సర్దార్ సర్వాయి పాపన్న కార్యక్రమం ఎప్పుడు చేసినా నెక్స్ట్ చేసే కార్యక్రమంలో ఇక్కడ ఉన్న మా యువతకు అందరూ కూడా అందరినీ పిలిపించి కులాల మతాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా చేసి చాలా గొప్పగా చేశారు రా గోకారంలో అనే విధంగా ఉండాలని యువతను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేమందరం కూడా వాళ్ళను ప్రత్యేకంగా చప్పట్ల ద్వారా అభినందిస్తా ఉన్నాము. ఒక్క రూపాయి చందా ఎవరు అడగకుండా పాపన్న విగ్రహం ఇక్కడ పెట్టి ఈ రోజు నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు ఆదర్శంగా నిలిచిన గోకారం మేము మా కర్తాల వరకు కూడా చెప్పుకునే అవకాశం ఉంది. పెడితే అట్లా విగ్రహం పెట్టాలి, అంత మంచి కార్యక్రమం చేయాలని చెప్పి మేమందరూ కూడా చెప్పుకుంటామని తెలుసుకుంటూ, భవిష్యత్తులో ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలకు ఏది చేసినా మేమందరం కూడా మా తోడ్పాటు అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగ స్ఫూర్తి, ఈ యొక్క రాజ్యాంగం అందరికీ న్యాయం జరిగేలా ఉండాలని ఏ విధంగా రాజ్యాంగం రాసిన దాన్ని మనం ఉపయోగించుకుంటూ ఈ యొక్క దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో మన వాటా ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం అందరం కూడా ముందుకు కదలాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే ఇంకా నన్ను తిట్టిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి మీకు అందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై పాపన్న.
4 అయిపోయింది, చాలా లేట్ అయింది, క్షమించాలి మమ్మల్ని. వాతావరణం అనుకూలించకపోవడం కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. ఇప్పుడు యూత్ అసోసియేషన్ పెట్టుకున్నాం. మాకు ఒక ప్రెసిడెంట్ కానీ ఎవరు లేరు. నిన్న మాకు లింగయ్య సార్ గారు కూడా అడిగారు, మీ ప్రెసిడెంట్ అంటే మా అందరం ప్రెసిడెంట్, ఒక ప్రెసిడెంట్ లేదు. కాకపోతే ఒక మనిషిని పిలవడానికి ఒక ముందు ఒకరు పెట్టుకున్నాం తప్ప ఈయన పర్టికులర్ ప్రెసిడెంట్ అని అవ్వలేరు. మా యూత్ అనుకున్నాం చేయాలి. ఒకసారి మనము చేసే యూనిటీ అనేది తెలుస్తుంది ఏంటనేది, దానికోసం ఇది మొదటి ఫస్ట్ స్టెప్. ఇక ఇది ఈ ప్రోగ్రామ్ సక్సెస్ దీని గురించి ఒకసారి మాట్లాడుకొని ఓ రివ్యూ తీసుకొని ముందు ముందు వెళ్తాము. దానికి మీ సహకారాలు మాకు కావాలి. మండల స్థాయి, తాలూకా స్థాయిలో ఏమైనా ఉంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కమ్యూనిటీ పెద్దది, బట్ ఇన్ఫర్మేషన్ చిన్నగా అయిపోయింది మనకు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది కింది వరకు రీచ్ అవుతే మనలో కూడా యూనిటీ అనేది పెరుగుతుంది. స్వార్థం లేనటువంటి రాజకీయాలు చేసే ప్రతి నాయకుడు కూడా మనం సపోర్ట్ చేస్తాం ఫ్యూచర్లో. దానికి యువత ఎప్పుడు ముందుగానే ఉంటుంది. సో మీ ఇక ఈ కార్యక్రమానికి మీ విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చినందుకు మా తరపున, అందరి గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా చిన్న సన్మాన కార్యక్రమం మీరు వచ్చినందుకు అందరికీ ఒక ఈ తోడ్పాటులో మేము 1000 రూపాయల నుంచి జమ చేసుకున్నాము. మీకు ఎంత తోసే అంతే, ఎంత తోసే అంతే, ఎవరిని ఇబ్బంది పెట్టండి. 1000 రూపాయల నుంచి కూడా జరిగింది. పెద్ద మనసుతో మాకు వీరయ్య గౌడ్ గారు నేను విగ్రహము ఇప్పించడంలో ముందుండని రావడం జరిగింది. దానికి మాకు చేయూతనివ్వడం జరిగింది. సో మనస్ఫూర్తిగా మేము ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాము. రండి, వన్ బై వన్ అందరూ రావాలి, అందరికీ.